ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి నేను నిన్ను విడిపించేదను, యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనంలో ఆ దినమున నేను నిన్ను విడిపించేదను ఉంది. ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి అనేకమైన సమస్యలతో మనము పీడింపబడుతున్నాం. అనేకమైన సమస్యలు మనం వెంటాడుతున్నాయి. వాటిల్లో త్రాగుడు సమస్యతో మనం బాధపడుతూ ఉంటాం, ఆర్థిక సమస్యలతో మనం బాధపడతాం, అదేవిధంగా అనారోగ్య సమస్యతో మనం బాధపడుతూ ఉంటాము. అయినప్పటికీ సమస్యలు మనం వెంటాడుతున్నప్పటికీ ఈరోజు ఒక శుభవార్త, సమస్యలు అన్నిటి నుంచి మనకు దేవుడు విడిపిస్తాడండి తప్పకుండా. ప్రభుని యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వసించండి, నమ్మకం అనేది ఉంచండి. యేసు ప్రభు తప్పకుండా మన జీవితంలోకి వచ్చి ఆయన మన సమస్యల నుంచి, మన కష్టాల నుంచి, మన ఇబ్బందుల నుంచి మనల్ని తప్పకుండా విడిపిస్తాడండి. వాక్యం నుంచి మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుంచి రెండు నుంచి తొమ్మిది వచనాలు చూస్తామండి. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన యొక్క కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. అదేవిధంగా ఆయా సమయములకు దేవదూతలు కోనేట్లో దిగి నీళ్లను కదిలింపు చుట్ట కలదు. నీళ్లు కలి కదిలింపబడిన పడినప్పుడు పిమ్మట మొదట ఎవరు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడను బాగుపడును. నాలుగో వచనంలో గనక ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, బొచ్చకాయ చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండిరి. ఇక్కడ మనం చూసినట్లయితే బెతెస్దా అనే కోనేటి దగ్గర యెరూషలేంలో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన కోనేటి ఉండింది. అక్కడ ఐదు మంటపాలు ఉంటాయి. అక్కడ ఎంతోమంది రోగులు, ఎంతోమంది అక్కడ పడి ఉన్నారు. ఇక్కడ మన వాక్యం చూసుకున్నట్లయితే ఐదవ వచనంలో అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుషుడు ఉండేను. చూడండి, ఇక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి యొక్క వ్యాధి గల మనుషుడు ఉన్నాడండి. ఆయన ఇక్కడ చూసిన మనుషుడు ఉండేను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడు చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడగగా యేసు ప్రభు రోగి నన్ను అడిగాడు, నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావు అంటే ఏడవ వచనంలో ఏం చెప్పాడు రోగి చూడండి. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవరు ఎవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరొకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమించెను. యేసు ఎనిమిదవ వచనంలో యేసు నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆయన విశ్వాసము వీడలేదండి. స్వస్థత కొరకు ఒక సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాలు కాదండి, మూడు సంవత్సరాలు కాదండి, నాలుగు సంవత్సరాలు కాదండి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు అండి స్వస్థత కొరకు. చూడండి, ఇక్కడ యేసు ప్రభు మాత్రం మనం మర్చిపోడండి. ఎప్పుడైతే మనం విశ్వాసం ఉంచుతామో, నమ్మకం ఉంచుతామో, యేసు ప్రభువే ఇతన్ని ఎత్తుకుంటూ వచ్చాడండి. మన జీవితంలో కూడా మనం విశ్వాసం కలిగి ఉంటే మన సమస్యలు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ మనం విశ్వసించినట్లయితే, నమ్మకం ఉంచినట్లయితే యేసు ప్రభువే మన జీవితానికి ఆయన ఎంటర్ అయ్యి మన సమస్యల నుంచి, మన కష్టాల నుంచి, మన ఇబ్బందుల నుంచి ఆయన తప్పకుండా విడిపిస్తాడండి. అదేవిధంగా కీర్తన గ్రంథము నలభై అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును. ఇక్కడ మన వాక్యంలో చూసినట్లయితే నాశనకరమైన గుంటలో నుండి ఉన్నాడు, జిగటగల దొంగ ఊబిలో ఉన్నాడు. ఇక్కడ ఊబి చూసినట్లయితే ఊబిలో పడినవాడు ఎవరు కూడా పైకి లేలేడండి, తన సొంత శక్తితో లేలేడు. కానీ ఎవరైనా శక్తి ద్వారా బయట నుంచి ఎవరైనా ఆ శక్తి అయితే ఆ శక్తి ద్వారా లేయాల్సింది. కానీ ఆ ఊబిలో పడినవాడు కానీ ఎవడైనా కానీ లోపల లోపలికి లోపల లోపలికి వెళ్ళి చనిపోతాడండి. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే త్రాగుడు వ్యసనంలో మనం పడినప్పుడు ఆ అది ఇంకా దాని నుంచి బయటికి రాలేమండి. అది దేవుని యొక్క సహాయం ద్వారానే మనం బయటికి రావాల్సిందే కానీ మన సొంత శక్తితో మనము బయటికి రాలేము. ఇక్కడ చూసినట్లయితే బండ మీద అన్నాడు. బండ అనేది క్రీస్తు అండి. క్రీస్తులో మనము పరిపూర్ణంగా మారగలుగుతాం కానీ ఇంకెక్కడ కూడా మనం మారలేమండి. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు వచనాలు చూసినట్లయితే, పన్నెండు ఏళ్ల నుండి రక్తస్రావం రోగం గల కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పులు పడెను. తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసుని గురించి విని, నేను ఆయన వస్త్ర వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడదనుకొని జనసమూహంలో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రములను ముట్టాను. ఇక్కడ చూసినట్లయితే వెంటనే ఆమె రక్తధార నివారణ గ్రహించను. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యందు ఆమె విశ్వసించింది, యేసు ప్రభు గురించి విన్నది, యేసు ప్రభువును విశ్వసించింది, ఆమెకు స్వస్థత వచ్చింది. కాబట్టి ఆమె ఎన్ని ఏళ్ళ నుంచి బాధపడుతుందంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది. మన జీవితంలో కూడా మనకి ఎన్నో రోగాలు ఉండొచ్చు, కానీ తగ్గట్లేదని బాధపడద్దు. దేవుడి మీద విశ్వాసం ఉంచండి, నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు తప్పకుండా ఎంటి ఎలాంటి రోగమైనా కానీ ఆయన బాగా చేసే సామర్థ్యం గల దేవుడు. దేవుడు ఆయన గొప్ప దేవుడు. కాబట్టి మనకున్న సమస్యలు ఎంతైనా కానీ మనం ప్రభు మీద విశ్వసించాలి, ప్రభు మీద నమ్మకం ఉంచాలి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభు యేసుక్రీస్తు ప్రభువ, నాయన సర్వశక్తిమంతుడా, మీ పాదాల నాయన విశ్వాసంతో నాయన ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే వాక్యం విన్నారో వాళ్ళని విశ్వాసంలో ఎదిగింపచేయండి, విశ్వాసంలో బలపరచండి. మీ యందు విశ్వాసం నుంచే కృపను దయచేయమని ప్రభు యేసుక్రీస్తునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.